హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజైతే ఒక విలేజ్ వైపు అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడికైతే వెళ్తుంటే మనకి రకరకాల చెట్లు పువ్వులు అయితే కనిపిస్తుంటాయి కదా. పువ్వులు కనిపిస్తే అలా దయ్యంలా అయిపోతాయి నిజం చెప్పాలంటే. వీటిని చంద్రకాంత పూలు అని అంటారనమాట. నేను చిన్నప్పుడైతే ప్రతి ఇంటికి చాలా ఉండేవి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. ఆ పింక్, వైట్ ఉంటుంది, ఎరుపు ఉంటుంది, ఈ బచ్చల పండు రంగు ఉంటుంది, ఇవైతే ఉంటాయి. అబ్బా చాలా రోజులు చాలా తక్కువగా ఈ వీడియోస్ పర్పసే ఈ పూలన్నీ కూడా నేనైతే ఈ మధ్య కాలంలో చూస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకొంచెం ఇక్కడికి ముందైతే వస్తే వీళ్ళైతే కాకరకాయ చెట్లు అండ్ బచ్చలాకు అంటాం కదా, దీన్ని సిలోన్ బచ్చ అని అయితే అంటారనమాట. ఆ బచ్చలాకేనా లేకపోతే ఇంకేదన్నా బచ్చ, పెద్ద ఏదో మొక్కల్లో ఎక్స్పర్ట్ అల్లే చెప్తున్నాను. ఒకవేళ తప్పైతే చితక కొట్టేస్తారు వీడియోలో అనుకుంటే, డౌట్ వస్తే పక్కన వాళ్ళని అయితే అడుగుతున్నాను, అసలు ఇది బచ్చలాకే కదమ్మా, బచ్చలాకు అనుకుంటున్నాను అని. అవునమ్మా బచ్చలాకే అని చెప్పారు వాళ్ళు. ఇంకా అందుకే ఇప్పుడు ఇది కన్ఫర్మ్ చేసి చెప్తున్నాను. ఇక్కడైతే పాత మండువా ఇళ్ళల్లే చాలా పెద్దది మండువా ఇల్లు టైప్లో కనిపించింది. లోపలికి వెళ్దాము చూద్దాము అని అయితే వెళ్ళాను, కానీ బట్ ఎవరు అయితే మనుషులు అయితే కనిపించలేదు. ఎక్కడికక్కడ బట్టలు ఆరేసేసి పరదాలు కట్టేసి ఉన్నాయి. సర్లే ఎందుకని బ్యాక్ అయితే వచ్చేసి చూసుకుంటూ వెళ్తున్నా. అన్ని మట్టిళ్ళు, పాత కాలంలో పాత రోజులు ఇల్లు అలా తాళాలు పెట్టేసేసి లాక్ చేసేసి అలా అయితే ఉన్నాయన్నమాట. అబ్బా అనిపించింది, ఈ రోజులు ఇలాంటి ఇళ్ళు అసలు ఎక్కడ కనిపిస్తున్నాయి, ఈ ఊళ్ళో భలే మంచిగా అయితే ఉన్నాయి కదా అని అనుకున్నా. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇట్లానే ఉండేది. ఇప్పుడైతే రీమోడలింగ్ చేసేసి ఎప్పుడోనే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ డాబా అయితే పెట్టేశారు కానీ కట్టేశారు. కానీ మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఆల్మోస్ట్ ఇట్లానే ఉండేది. ఈ చూడండి ఎలా పెడుసులు ఇట్లా పట్టుకుంటే ఊడొచ్చేసేస్తుందో. అందుకే ఆ ఇంటికి లాక్ చేసేసి వాళ్ళు వేరే ఇంటికి అయితే వెళ్ళిపోయి ఉంటారని అనుకున్నాను. నేను ఎప్పుడు వచ్చినా కానీ ఆ ఇల్లు అట్లానే ఉండదు. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అయితే ఈ ఊరు విజిట్ చేశాను. ఆ ఇల్లు అవి అంటే చాలా పెద్ద ఊరు అనమాట. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఒక్కొక్క బజారు మాత్రమే తిరగటం అవుతుంది. పిల్లలంతా చక్కగా ఆడుకుంటున్నారు. Please watch it.